Hello friends, good morning. Good morning కూడా కాదండి, గుడ్ ఆఫ్టర్నూన్. లేట్ అయిపోయింది, అంటే ఈరోజు ఫెస్టివల్ కదా, టెంపుల్కి వెళ్ళి ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం లేట్ అవ్వకుండా. డే 1లో ఇంకేమన్నా ఎవరైనా అడిగారేమో చూపిస్తా. నిన్నైతే అయిపోయినాయండి అన్ని. సో ఈ రోజు కూడా ఏమి లేవు. సో తర్వాత వచ్చేసి డే 2, అంటే మనకి రెండో క్లాస్లో ఏమైనా ఉన్నాయని. Thank you says, me explanation super, thank you అండి. తర్వాత వచ్చేసి హాయ్ మ్యామ్, నాకు పీకో మిషన్ కావాలి ప్లీజ్, ఎక్కడైనా ఉంటే చెప్పరా. మీరు మెకానిక్ షాప్ దగ్గర అడిగితే మీకు కరెక్ట్గా వస్తుందండి, అక్కడ కరెక్ట్ క్వాలిటీ ఉన్నది దొరుకుతుంది అనమాట. మీకు తెలియకపోతే మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళారనుకోండి, కొత్త కావాలి అంటే వాళ్ళే ఇస్తారు. నేను పీకో మిషన్, జాక్ మిషన్ కూడా అలాగే తీసుకున్నాను అనమాట. మీ దగ్గరలో కొంచెం నమ్మకమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. Thank you so much అండి, thank you అండి. తర్వాత వచ్చేసి thank you అక్క, వీడియో అప్లోడ్ చేస్తే ఎందుకు స్టిచ్చింగ్ వీడియో లింక్ పెట్టండి, అప్లోడ్ చేసినవి ఏమైనా ఉంటే పెట్టమంటున్నారు, పెడతానండి ఏమైనా ఉంటేని. సిస్టర్, బోట్ నెక్ కు arm loose 8 inches, chest loose 10, అప్పుడు ఫుల్ షోల్డర్ తీసుకోవడం చెప్పండి. అంటే చెస్ట్ లూజ్ అనేది మీకు 10 ఇంచులు ఉందనుకోండి, దాంట్లో సగం 5 ఇంచులు అనమాట. వన్ సైడ్ 10 ఇంచెస్ ఉందనుకోండి, దాంట్లో సగం 5, 5.5 కలపాలి. ఏ దేనికైనా 5.5 కలిపితే సరిపోతుంది, ఏ సైజు వాళ్ళకన్నా. 15.5 అనేది మనకి చెస్ట్ వస్తుంది అనమాట. 4 + 3.5 కటింగ్ చేసి కుట్టడానికి కానీ నెక్ దగ్గర లూజ్ వస్తుంది. ఆహా, నెక్ డీప్ 4, 3.5 వస్తే నెక్ ఇక్కడ లూజ్ వస్తుందంట. అప్పుడు ఏం చేయాలంటే మనకి ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కి ముందుకు పెట్టుకుని ఈ షోల్డర్ పెంచుకుని మనకి రౌండ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియో రూపంలో చూపిస్తాను దాన్ని. నేనైతేని ఇవన్నీ నోట్ చేసుకుంటానండి, ఒక రోజు వీడియో రూపంలో బోర్డు మీద చెప్తే అర్థమవుతుంది. హాయ్ మ్యామ్, ఫుల్ షోల్డర్ 17.5, chest 38, waist 39, round 17. ఈ మెజర్మెంట్కి షోల్డర్ ఎంత పెట్టాలి మ్యామ్? అంటే ఇది వచ్చేసి ఫుల్ షోల్డర్ అవసరం లేదండి నాకు, ఎందుకంటే మనకి డీప్ నెక్ బ్లౌజ్కి అవసరం లేదు. కానీ అసలు మీకు నెక్ డీప్ ఎంతో కూడా చెప్పలేదు నాకు. చెస్ట్ 38 అన్నారు, ఓకే. ఆర్మ్ రౌండ్ 17. నేను చెప్తాను కదా, నెక్ డీప్ని బట్టే మనకి షోల్డర్ ఉంటుంది, ప్రతిదీ కూడా నెక్ డీప్ని బట్టే ఉంటుంది అనమాట. చెస్ట్ మెజర్మెంట్ కూడా మీరు చెస్ట్ సైజు పంపించారు కానీ మీరు నెక్ డీప్ ఎంతో పంపలేదు. సో ఇదే అయిపోయింది. తర్వాత అక్క, అంబ్రెల్లా హ్యాండ్స్ లోపల నార్మల్ హ్యాండ్స్ పెట్టు, పైన అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి జాకెట్కి ఎలా కుట్టాలి, చేతులు అతికించినప్పుడు కుదరడం లేదు. చాలా ఈజీ. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఉల్టా పెడతాం కదా, అంటే సీత ఎలా పెట్టి దీనిపైన మనం ఈ అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి మనకి వేస్ట్ క్లాత్ తోటి కుట్టుకుంటాం కదా చిన్న హ్యాండ్స్, అది పెట్టుకుని కుట్టుకోవాలి. నేను ఆల్రెడీ కుట్టాను, చెప్తాను. అక్క నాకు బోట్ నెక్ కి మీ మెత్తలో ఆర్మ్ లూజ్ కి 2 ఇంచెస్ యాడ్ చేశాను, వచ్చింది అక్క, ఫస్ట్ టైం బాగా కుదిరింది.
నాకు ఇది అర్థం కాలేదు, మీరు సింబల్ క్రయింగ్ సింబల్ పెడుతున్నారు, కనిపించట్లేదు మీకు, క్రయింగ్ సింబల్ పెడుతున్నారు. బోట్ నెక్ కి మెథడ్లో బ్లౌజ్ ఆర్మ్ లూజ్ కి 2 ఇంచెస్ యాడ్ చేశాను, వచ్చిందక్క ఫస్ట్ టైం బాగా కుదిరిందంట. ఫస్ట్ టైం బాగా కుదిరిందని చెప్పేసి ఆనంద బాష్పాలు అనమాట. అవి మామూలు ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. ఆర్మ్ లూజ్ కి 2 ఇంచెస్ కలపాలి, డీప్ నెక్లకి అయితే 1 కలపాలి, నార్మల్ గా అయితే 2 ఇంచెస్ కలపాలన్నమాట బోట్ నెక్లకి అయితే. సూపర్ సిస్టర్, నా మిషన్ చిన్నది, మోటార్ తీసుకోవాలనుకుంటున్నా, దానికన్నా జాక్ మిషన్ బెటర్ ఏమో అనిపిస్తుంది, మీ సలహా ఏమంటారు? మీకు వర్క్ ఫుల్గా ఉందనుకోండి, ఇంకా డైలీ ఉంటది మాకు, ఎప్పుడు చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు జాక్ మిషన్ అయితే కొనుక్కోండి. అయితే మీకు ఎప్పుడు వర్క్ ఉంటే జాక్ మిషన్ కొనుక్కోండి బెస్ట్ మీకు, లేదా తక్కువ వర్క్ ఉందనుకుంటే పెద్ద మిషన్ తీసుకోండి సరిపోతుంది. తర్వాత వచ్చేసి హాయ్, నేను బ్లౌజ్ కుడుతున్నాను, కుట్టిన బ్లౌజ్ వాళ్ళు వేసుకుంటే బ్లౌజ్ తిరుగుతుంది అండి, ఎందుకు చెప్పండి. అది మీరు కరెక్ట్ గా మిడిల్లో పెట్టి ఏమన్నా టక్స్ గానీ అవి కానీ సరిగ్గా ఇవ్వకుండా కుడితే ఆ వంక టింకరగా తిరుగుతూ ఉంటదండి. ఒక్కసారి మన మెథడ్లో కుట్టి మన మెథడ్లోనే కట్ చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మీరు హ్యాండ్ మెథడ్ 7 నెంబర్కి 1.5, 8కి 1, 8కి 1.5, 8కి 1.25 తక్కువ 2 చెప్పారు కదా అక్క. హ్యాండ్కి బ్యాక్లో ముడతలు వస్తుంది, రావండి బ్యాక్లో, మీరు రాంగ్గా కట్ చేస్తున్నారు. లేకపోతే కొంచెం తక్కువ పెట్టి కరువన తీయండి. మరి అందరికీ సెట్ అయింది, మోస్ట్లీ అందరికీ సెట్ అయిందని చెప్తున్నారు. మీ దగ్గర నుంచి ఫస్ట్ కంప్లైంట్ అనమాట. ఆ మెథడ్లో కనుక కట్ చేస్తే ఒకసారి మీరే చూడండి మరి మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారు ఏంటనేది కరువు తీయటంలో. హాయ్ అండి, మీరు బాగా చెప్తున్నారు, thank you అండి. Thank you lot in, thank you for information. Hi sis, first comment, thank you అండి. ఇది వచ్చేసి డే 2 అనమాట, మన సెకండ్ క్లాస్లో ఫుల్ కవర్ అయిపోయినాయి అన్నీని. నెక్స్ట్ వచ్చేసి డే 3. డే 3లో ఉన్న బాడీ మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజ్లో మార్క్ పెట్టి చూపించండి. ఓకే అని చూపిస్తాను. హాయ్ అక్క, హాయ్ అండి, హాయ్ సిస్, హాయ్ సిస్టర్. మీరు అన్నట్టు చెస్ట్ కి నాలుగో భాగం యాడ్ చేస్తే నాకు 36.5కి 14.6 వస్తుంది, బట్ నా షోల్డర్ 17 ఉంది. అదేం ప్రాబ్లం లేదు, ఫుల్ షోల్డర్ 17 ఉందనుకోండి, మనం నెక్ అనేది ఫ్రంట్ నెక్ కొంచెం దింపుతాము, బ్యాక్ నెక్ కూడా కొంచెం దిగుతుంది కదా, ఇదైతే పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ వస్తుంది. కావాలంటే చూడండి, ఫుల్ షోల్డర్ పెట్టేస్తే మాత్రం రాదండి. ఈ మెథడ్ అయితే చాలా ఈజీ అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి మళ్ళీ నాకు కమెంట్ చేయండి, మీకు అర్థమవుతుంది. చెస్ట్ టైట్ గా పట్టేస్తుంది, మిడిల్ డాట్ సెట్ అవ్వటం లేదు అంటే మిడిల్ డాట్ మీ పొరపాటు ఎక్కడ చేస్తున్నారో, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఇవ్వాలి, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. చెస్ట్ దగ్గర పట్టేస్తుందంటే నెక్ రౌండ్ అనేది కొంచెం బ్రాడ్ గా తీసి చూడండి, ఇలా పట్టే ఉంటుంది. లేదంటే చంక దగ్గర ఏమైనా లోతు ఎక్కువ తీసినా కూడా ప్రాబ్లం వస్తుంది అనమాట.
Kumari గారు మీరు చెప్పినవన్నీ బాగా అర్థమవుతున్నాయి, కానీ డీప్ నెక్ అంటే 9, మరి మామూలు మీడియం నెక్ అంటే ఏ నెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది? డీప్ నెక్ అంటే 9 నుంచి స్టార్ట్ అవుతుంది. మీడియం నెక్ అంటే 6, 7, 8 అనమాట. మీడియం అంటే 6, 7. బాగా హై అంటే 4, 5 అయ్యే. 3 అంటే మళ్ళీ బోట్ నెక్. ఓకేనా? బోట్ నెక్ పెద్దవాళ్ళు అయితే బోట్ నెక్ కాదు అది మళ్ళీని. మామూలుగా బోట్ నెక్ అంటే మీకు తెలుసు కదా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. 4, 5 అంటే పైకి నెక్ అనమాట. ఒకసారి నెక్ 0 నుంచి 10 వరకు షోల్డర్ నెక్ వెడల్పు చార్ట్ చేయండి. ఓకే అండి. తర్వాత వచ్చేసి సిస్టర్ మీరు అన్నట్టు చెస్ట్ కి 4వ భాగం అండ్ చెస్ట్ 36 పాయింట్, మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారండి, 2 టైమ్స్ అడిగారు. మేడం నా higher chest 32 and middle chest 34, back neck 8 పెట్టినప్పుడు చెస్ట్ లూజ్ 8 పెడితే బ్లౌజ్ చాలా టైట్ ఉంటుంది, 8.5 పెట్టినా కూడా టైట్ గానే ఉంటుంది. అంటే నెక్ డీప్ 8 అన్నప్పుడు మీరు 34 32 అంటున్నారు కదా, 32లో నాలుగో భాగం ఎంత? 8 ఇంచులు. అయితే కొంచెం లూజ్గా పెట్టి చూడండి, ఇంకా లూజ్గా పెట్టి చూడండి, మరి మీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో. మామూలుగా అయితే 8 పెడితే సరిపోతుంది, హైయర్ చెస్ట్ 8 కాబట్టి 8 పెడితే సరిపోతుంది. సరిపోవట్లేదంటే ఇంకెక్కడో ఏదో పొరపాటు చేస్తున్నారు మీరు. అక్క సైజ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర పైకి కిందకి పోయింది, ఎక్స్ప్లెనేషన్ చెయ్యక్క. పైకి కిందకి పోయిందంటే మనం కుట్టేటప్పుడు ముందే జాగ్రత్తగా ఉండాలి, ప్రతిదీ చెక్ చేసుకుంటూ సైజ్ జాయిన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మీరు నా స్టిచ్చింగ్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఈ మెథడ్ అనేది మీకు తెలుస్తుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూడకుండా ఉంటే ఇంక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. నేను 15 ఇయర్స్ అయినా మీ మెథడ్లో కట్ చేస్తున్నాను, చాలా సూపర్గా సెట్ అవుతున్నాయి, గుడ్ అండి, thank you so much అండి. అంటే 15 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట, చాలా బాగా కుదురుతున్నాయి అంటున్నారు. వాళ్ళకి 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న నా మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే బాగా కుదురుతున్నాయి అండి. చాలా బాగా చెప్పారండి, thank you అండి.
ఎందుకంటే నేను చూడలేకపోతున్నాను.
అక్క నువ్వు చెప్పావు కదా అక్క చెస్ట్కి 4వ భాగం కలిపితే షోల్డర్ వస్తుందని, నేను ట్రై చేసాను, కరెక్ట్గా వచ్చింది, thank you so much.
పారిపోయిన కూడా రాజులో ఏదో పదార్థం లేదని చాలా నమ్ముతున్నాను. నా ఏదో కోరుకుంటూ కానీ నిన్ను ఆలోచించు.
Thanks అండి. మనకి ఫుల్ షోల్డర్ ఎంత కావాలో తెలియనప్పుడు చెస్ట్లో 4వ భాగానికి 5.5 కలుపుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది.
నీ భర్త నా శరీరం మాత్రమే కాదు, ఎంత మాత్రమే పెట్టినా శరీరం కాలానుగుణంగా మారిపోతూ ఉంటుంది.
అది ఎలా చెప్పండి ప్లీజ్. మరి నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలి వేరే వాళ్ళు కామెంట్ చేశారనమాట.
జనాలు భయపడిపోతుంది, వ్యాధులన్నీ సన్నగిల్లిపోతాయి.
వీళ్ళకి మీరు వీడియో చూస్తే అర్థమైపోతుంది, బోట్ నెక్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నేను ఆవిరిపోయాను. నా కోపానికి కనీసం ఆశ్చర్యపోయింది చూసుంటే నన్ను అసలు పెళ్లి చేసుకునేవాడిని కాదు.
ఇది మొత్తం కూడా డే 3 అనమాట.
వస్త్రాలు, నా వస్త్రాలన్నీ పట్టు నుంచి నారు వస్త్రాలుగా మారిపోయాయి. గుడిసెను సాధించేసి గుడిసె ముసుగుండిపోయాయి.
తర్వాత వచ్చేసి hi sis layer hands cutting చూపించండి.
బ్రతుకుల కోసమని నా కాళ్ళన్నీ రోడ్డున ఇప్పుడు నా కూడా కేవలం ఎందుకంటే నా తండ్రిని పంపించాను.
ఓకే అండి. హాయ్ అండి, మీరు చెప్పినట్టు కటింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నా చాలా బాగా కుదురుతున్నాయి అన్నారు, బాగున్నాయి అంటున్నారు. నాకు రకుల్ హ్యాండ్ మోడల్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి.
ఈ ప్రేమ అనేది ప్రయోజనం ఇవ్వకపోతే నేనే నా మీద ఆశ
చూపిస్తానండి. ఇవన్నీ కూడా ఒకసారి పెట్టుకుంటారనమాట.
సీతకి నాశనం చేస్తానని లేదు.
ఓవరాల్గా ఉన్నాయి ఇప్పుడు కంప్లీట్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ అంటే ఇవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఓవరాల్ గా ఇంకొక ఎపిసోడ్ స్టార్ట్ చేస్తారనమాట, అంటే బోర్డు మీద చూపించడం అది.
ఈ రోజు రాజులన్నీ కూడా నేను ముసిరిపోతుంది.
సో ఇదండి ఈ రోజు వీడియో.
సరస్వతి నా ప్రేమ ఆలోచించు.
ఇంకా చాలా ఉన్నాయి మనకి డే 3లో. సో ఇప్పుడైతే 10 minutes వరకు అయిపోయింది కదా.
ఆపదు.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చక్రవర్తి అయిన రావణ.